ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పెంతుకోస్తు పండుగ అంటే ఏమిటి అని మనం గమనించినప్పుడు దైవజనులు వివరిస్తూ పెంతుకోస్తు పండుగ అనగా పరిశుద్ధాత్మ పండుగ, పరిశుద్ధాత్మ పండుగ, పరిశుద్ధాత్మ పండుగ. కాబట్టి అంటే ఏంటి అనగా మనం గమనించినప్పుడు తండ్రి పరిశుద్ధాత్ముడే, కుమారుడు పరిశుద్ధాత్ముడే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడే.
పరిశుద్ధ
అర్థమైందండి? తండ్రి పరిశుద్ధాత్ముడే, కుమారుడు పరిశుద్ధాత్ముడే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడే కనుక త్రియేక దేవుడు కూడా పరిశుద్ధాత్ముడే కనుక ప్రతి ఆదివారం కూడా మనకి పరిశుద్ధాత్మ పండుగే.
కుమారుడు పరిశుద్ధ పరిశుద్ధ
ఏ పండుగ అండి?
పరిశుద్ధాత్మ
ప్రతి ఆదివారం కూడా. ఎందుకని? త్రియేక దేవుడు కూడా పరిశుద్ధాత్ముడే కనుక ప్రతి ఆదివారం కూడా పరిశుద్ధాత్మ పండుగే అని తండ్రిగా దైవజనులు తెలియజేశారు.
పరిశుద్ధ మన
దేని బిడ్డలారా, కాబట్టి ఎక్కువగా మనము పరిశుద్ధాత్మ తండ్రి గారిని కోరుకోవాలి. పరిశుద్ధాత్మ తండ్రి గారిని మన హృదయంలోనికి రావాలని మనము ఆహ్వానించాలి. కాబట్టి దేని బిడ్డలారా, ప్రతి ఆదివారం కూడా ఏ పండుగ మనకి?
పరిశుద్ధాత్మ పండుగ.
పరిశుద్ధాత్మ పండుగ. దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరణాత, మరణాత, మరణాత.
మరణాత మరణ.